ఆర్టీసీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ నెల 21న జరిగే చలో బస్ భవన్ కార్యక్రమంలో ఆర్టీసీ కార్మికులు అత్యధికంగా పాల్గొని జయప్రదం చేయాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి బోగే ఉపేందర్ పిలుపునిచ్చారు. శుక్రవారం ఆసిఫాబాద్ డిపోలో కార్మికులతో కలిసి కరపత్రాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆర్టీసీ కార్మికులు అత్యంత కీలక పాత్ర పోషించారని అన్నారు. కానీ నేడు తెలంగాణలో ఆర్టీసీ కార్మికుల బతుకులు బానిస బతుకులుగా ఉన్నాయని, గత 10 సంవత్సరాల నుంచి తెలంగాణ ఆర్టీసీ కార్మికులు కట్టు బానిసలుగా బ్రతుకుతూ దినదినం ఒక గండంలాగా తమ విధులను నిర్వహిస్తున్నారని, 70 సంవత్సరాల ఆర్టీసీ చరిత్రలో డ్రైవర్ కండక్టర్లను ఉద్యోగులను విభజించి పాలించు విధానాన్ని మన టీఎస్ఆర్టీసీ ఎండీ శ్రీకారం చుట్టారని, ఈ వివక్ష విధానాన్ని ఆర్టీసీ కార్మిక వర్గమంతా ముక్తఖండంతో ఖండించి తిప్పి కొట్టడానికి ముందుకు రావాలని కోరారు. ఒకవైపు చాలీ చాలని జీతాలు, మరోవైపు మానసిక వేధింపులు, ఇంకోవైపు అధిక పని భారాలు తట్టుకోలేక ఎవరికి చెప్పుకోవాలో దిక్కులేక అనునిత్యం నరక యాతన అనుభవిస్తున్న కార్మిక వర్గం ఒక్కసారి పిడికిలి బిగించి బానిస సంఖ్యలను తెంచి ఉద్యమించినప్పుడే మన హక్కులు సాధించబడతాయని గ్రహించడం, నీ కోసం జరిగే పోరాటంలో నువ్వు లేకపోతే ఏ సమస్య పరిష్కారం కాదని ఇకనైనా గుర్తించండి అని అన్నారు.
21వ తారీఖు ఆర్టీసీలో పనిచేస్తున్న కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని బస్ భవన్ చలో బస్ భవన్ కార్యక్రమం ఉంది. దీంట్లో ఆసిఫాబాద్ డిపోలో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క ఆర్టీసీ కార్మికులందరూ పాల్గొని దాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం. ముఖ్యంగా మరి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని గత అనేక రోజుల నుండి, అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి కూడా మేము పదే పదే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా కూడా పట్టించుకోవడం లేదు. కావున వెంటనే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి అపాయింట్మెంట్ డేట్ కూడా ప్రకటించాలని కోరుతున్నాం. అలాగే మరి 2013కు సంబంధించి బాండ్లు ఏవైతున్నాయో వాటికి సంబంధించిన డబ్బులు ఇచ్చింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఆర్టీసీ ఎండీ గారు ఆర్టీసీ కార్మికులను విభజించి పాలించనే ఒక పాలసీ తీసుకొస్తూ డ్రైవర్లకేమో డబ్బులు ఇచ్చి ఇతర సిబ్బందికి డబ్బులు ఇవ్వకపోవడం వల్ల చాలా, ఎందుకంటే అనేక రకాలుగా ఆర్థిక ఇబ్బందులు అవుతున్నాయి. అలాగే వీళ్ళకు రావాల్సిన సిసిఎస్ డబ్బులు కానివ్వండి, అలాగే 2017కు సంబంధించిన పిఆర్సీ ప్రకటించిండు. ఆ పిఆర్సీతో పాటు దానికి సంబంధించిన ఏరియాస్ ఏవైతున్నాయో వాటితో పాటు అలవెన్స్కి సంబంధించిన డబ్బులు కూడా ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హైకోర్టు చెప్పింది ఆర్టీసీలో ఎన్నికలు పెట్టాలని, ఆ ఎన్నికలు కూడా వెంటనే ఇచ్చి ట్రేడ్ యూనియన్ యాక్టివిటీస్ కూడా మొత్తం చేయాలని చెప్తున్నాం. అలాగే 2021కి సంబంధించిన పిఆర్సీ కూడా ప్రకటించాలి. ఇవన్నీ తదితర హక్కుల సాధన కోసము రేపు 21వ తారీఖు ఎందుకంటే చలో బస్ భవన్ కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమంలో ఈ యొక్క డిపోలో పనిచేస్తున్న కార్మికులందరూ పాల్గొని దాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం.
ఈ కార్యక్రమంలో ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ డిపో కార్యదర్శి టి దివాకర్, ఆర్టీసీ కార్మికులు Ayub, Rajanna, MDK Pasha, retirement employees union జిల్లా అధ్యక్షులు కె మల్లేష్, తాజుద్దీన్తో పాటు తదితరులు పాల్గొన్నారు.